లెతగడ్డి మేసేటి లేగే లేదా మంద లేగ లేదా మంద మలుపౌర సత్తన్న మామ లేదా మంద మామ లేదా మంద. లెతగడ్డి మేసేటి లేగే లేదా మంద లేగే లేదా మంద మలుపౌర సత్తన్న మామ లేదా మంద మామ లేదా మంద. మాయమ్మ మీ తోడ పుట్టా లేదా మామ పుట్టలేద మామ పుట్టంగా పూరుళ్ళు చెయ్యాలేద మామ చెయ్యలేద మామ. అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. మట్టిలో ఉన్న మాణిక్యాలను బయటకు తీసుకొచ్చే ప్రయత్నంలో మన Valayam TV ఈరోజు ఎక్కడికి వచ్చిందంటే పరకాల దగ్గరున్న పులిగిల్ల ఈ గ్రామంలో మంచిగా పాటలు పాడేటోళ్ళు ఉన్నారంట. ఈ suramma అనే అమ్మ మంచిగా పాటలు పాడుతుందంట. ఏమేం పాటలు పాడుతుంది, ఎప్పటి నుంచి పాటలు పాడుతుంది, ఆమె జీవితం ఎట్లా ఉంది, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందామని ఈరోజు వచ్చినాం. మరి ఆలస్యం ఎందుకు, అమ్మని పరిచయం చేసుకుందాం. ముందుగా ఒక మంచి పాట పాడిపించుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే సార్.
ఒక్కసారి నీ పేరు, మీ ఊరు ఒక్కసారి మనోళ్ళ కోసం చెప్పండి.
మాది జిల్లా హన్మకొండ సార్, నడికుడే మండలం, గ్రామం పులిగిల్ల.
ఓకే అమ్మ, ఒక మంచి పాటతో స్టార్ట్ చేసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం.
కట్ట మీద కలియామానో వలసంద మామయ్య, కాయేలాట పిండేలాట వలసంద మామయ్య, కాయను గొయ్యా ఎవ్వరు లేరో వలసంద మామయ్య, కాయను గొయ్యా పాటలు లేడా వలసంద మామయ్య, గోరు గోరు రక్తమాయో వలసంద మామయ్య, గోరును గడుగా నీళ్ళే లేవో వలసంద మామయ్య.
మంచిగా పాడుతున్నావు అమ్మ. ఏడ నేర్చుకున్నావు అమ్మ పాటలు?
మేము కలువ పోతాం, నాట్లకు పోతాం, పనులకు పోతాం,
మంచిగా పని చేసుకుంటా పాటలు పాడుతూ ఉంటారు.
మంచిగా పని చేసుకుంటాం.
ఏం పని చేస్తారమ్మా?
నాట్లకు పోతాము, కొయ్య పోయేది, కలువ పోయేది, పత్తేర పోయేది, అన్ని పనులకు పోతాం సార్ మేము.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మా ఇంట్లో మా కొడుకు, మా కోడలు, ఇద్దరు మనవలు, నేనుంటా సార్.
బాపు బాపు ఉన్నాడా?
లేడు సార్. మా పిల్లలు చిన్న పిల్లగాళ్ళు అప్పుడే చనిపోయిండు.
చిన్నప్పుడే. అంటే ఏమైందమ్మా, ఏమన్నా ఆరోగ్యం ప్రాబ్లమా? లేదా
ఆరోగ్యం ప్రాబ్లం వెంబడే కొంచెం మందు తాగింది సార్, చనిపోయిండు.
ఆరోగ్యం ప్రాబ్లం.
అప్పటి రోజులలో, ఇప్పుడు కాదు, ఒక ముప్పై ఏళ్ళు అవుతుంది చనిపోయి. అప్పటి నుండి నా కొడుకు, నా బిడ్డ మూడు సంవత్సరాలది, నా కొడుకు ఆడాది నర్దపోడు. అప్పటి నుంచి నా పిల్లల సాదుకుంటా వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసిన. నా కొడుకు ఇద్దరు కొడుకులు, నా బిడ్డకు ఒక కొడుకు ఒక బిడ్డ, వాళ్ళకు సుత మనవాళ్ళకు పెళ్ళిళ్ళైనవి, వాళ్ళకు మనవాళ్ళు వచ్చిండ్రు. నా బిడ్డకు సుత మనవాళ్ళు వచ్చిండ్రు సార్.
అవునా? ఎన్ని సంవత్సరాలు ఉంటాయమ్మా మీకు?
వచ్చిండ్రు. నాకా సార్ యాభై ఉంటుంది.
యాభై ఉంటాయి. వ్యవసాయం ఉందా?
నాకు లేదు సార్, లేదు.
వ్యవసాయం లేదు, కూలి పనే చేసుకుంటారు.
గవర్నమెంట్ బెల్లే చేస్తా, అటెండర్గా బెల్లు పెట్టి నీళ్ళు పెడతా సార్.
రోజు పోతావా?
రోజు పోతా సార్.
ఇక స్కూల్ బంద్ ఉన్న రోజు హాలిడే.
వాళ్ళే
ఎంత ఇస్తారమ్మా జీతం? ఎంత వస్తుంది?
మూడు వేలు ఇస్తాను సార్ ఇప్పటి వరకు అయితే.
అంతే సరిపోతుందమ్మా నెలంతా?
ఇక నా పింఛన్ వస్తుంది సార్ రెండు వేలు,
అవి ఇవి కలిపి. ఇప్పుడు మీ కొడుకు దగ్గర ఉంటావు నువ్వు?
లేను సార్, కిరాయికున్నా సార్.
సప్ ఆహాహా. ఎందుకు మీ కొడుకు చూసుకోడా?
ఇక చూసుకుంటాడా అని అంటే కొంచెం ఇంట్లో ప్రాబ్లాలు వేరుంటాయి, ఇక వాళ్ళతోటి నాకెందుకు గొడవ అని బయటికి వెళ్ళొచ్చి కిరాయి తీసుకొని ఉంటాను. ఒక గమలో లేను,
ఉహుహు. ఇక పిల్లల్ని వాళ్ళని చూసుకోవాలంటే ఆయనకు కూడా కొంచెం ఇబ్బంది కాబట్టి భారం లేకుండా మీరు పక్కకు ఉంటారు ఇక అంతే.
అందుకనే పక్కకుంటాను సార్.
సరే అమ్మ, ఒక మంచి పాట పాడతావు ఇప్పుడు.
ముందటి నాగాలివాడ ముందటి నాగాలివాడ ముద్దుల మేనత్త కొడుక దాపటే దూదు పగోనేనా కాలేటి నాగా ధర్మపురిలా సెల్మె దోడయ్యా నా వన్య కాడ ఎనుక నాగాలివాడ ఎనుక నాగాలివాడ ఎండిగట్టే బల్లె పోడ నిన్న వచ్చిన కన్యలిద్దారు కాలేటి నాగా మత్తు మందులు జల్లి రావయ్యా నా వన్య కాడ మత్తులు మాదన్న పాట మత్తులు మాదన్న పాట సల్లలమ్మ నేనే పోతే వద్దు మానుల పొద్దుగుకేనా కాలేటి నాగా మద్దులు దాటిచ్చి రావయ్యా నా వన్య కాడ మత్తులు మాదన్న పాట మత్తులు మాదన్న పాట సల్లలమ్మ నేను పోతే వద్దు మానుల పొద్దుగుకేనా కాలేటి నాగా మద్దులు దాటిచ్చి రావయ్యా నా వన్య కాడ సర్వమీన సర్వబెట్టి సర్వమీన సర్వబెట్టి సల్లలమ్మ నేను పోతే సల్లగరిగే సాకలోడయ్యా కాలేటి నాగా సర్వదీసి సరసమాడేనా నా వన్య కాడ.
మంచిగా పాడుతున్నావు అమ్మ. ఈ పాట ఎవరి దగ్గర నేర్చుకున్నావు అమ్మ నువ్వు?
నా సొంతగా నేర్చుకున్నాం సార్.
సొంతగానే. మీరు కై కట్టుకునుడు ఇట్లా మీరు మీరే వాడుకునుడు ఇట్లా.
మావి మేమే నేర్చుకొని పాడినా చేస్తా సార్.
వ్యవసాయం పని చేస్తావమ్మా నువ్వు? ఏమేం పని చేస్తావమ్మా?
కొయ్యబోయేది సార్, కాలువ వరి కాలువ పోయేది, కొయ్య పోయేది, పత్తులేరబోయేది, తోటలేరబోయేది, అన్ని పనులకు పోయినా.
ఉమ్. ఇప్పుడు స్కూల్ ఎప్పుడన్నా బంద్ ఉన్నప్పుడు, ఇప్పుడు దసరా హాలిడేస్ వస్తాయి, ఇప్పుడు కూడా పనికి పోతారా?
పోతా సార్, పోతా సార్, పోతా సార్. మరి పోతే నాకు పోకుంటే నాకు ఎవరు పెడతారు సార్?
ఉమ్. అవును.
పోతేనే నాకు ఇక్కడ పోవ దొరుకుతుంది. ఇల్లు పొల్లు లేకుండా బతుకుతాను సార్, కిరాయికే ఉంటాను సార్.
ఇప్పుడు కిరాయికే. అంటే ఇల్లు పెద్దగా లేదా అమ్మా ఇప్పుడు మీ కొడుకు ఉండేది కానీ?
ఉన్నది సార్, రెండు రూములు ఉన్నాయి, టాపే, కానీ పడక బయట కిరాయికి ఉంటాను సార్.
ఉమ్. ఉమ్. ఉహుహు.
పడ పరిస్థితులు బాగలేక బయటనే కిరాయికి ఉంటాను సార్ నేను.
పరిస్థితులు బాగాలేక. ఎప్పుడన్నా బాగా బాధ అనిపిస్తుందా అమ్మా ఎప్పుడన్నా?
ఇక అనిపించదు సార్, ఒక్కదాన్ని ఉంటా కదా ఇంట్లో, బాధ అనిపిస్తుంది.
ఉమ్.
ఇక అమ్మ లేడు, డాడీ లేడు, అన్న తమ్ములు అక్క చెల్లెలు ఎవరు లేరు సార్ నాకు.
ఉహుహు.
నేను ఒక్కదాన్ని.
ఎక్కడికి పండగలు వచ్చినా అటు ఇటు పోవడం ఇట్లా ఏముండదు.
ఎక్కడికి పోను సార్, ఎవరు ఉన్నారని పోతాం సార్.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుందమ్మా స్కూల్?
పొద్దున ఏడు గంటలకి పోతా సార్, ఐదు నాలుగు దాకా ఐదు దాకా రూములన్నీ మళ్ళీ శుద్ధి చేసుకొని తాళాలు వేసుకొని మళ్ళీ వచ్చే వరకు ఏడైతుంది సార్.
ఏడు గంటల నుంచి? అవన్నీ చేస్తే కేవలం మూడు వేలు మాత్రమేనా?
మూడు వేలు ఇస్తారు.
మూడు వేలు మూడు వేలు అంతేనా?
మూడు వేలు అంతే సార్.
అంటే మీతో ఇంకో ఎవరన్నా ఉంటారా?
ఎవరు లేరు సార్, నేను ఒక్కదాన్నే ఒక్కదాన్నే ఉంటా.
ఆహాహా. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేస్తే మూడు వేలు అంతే.
మూడు వేలు ఇస్తారు సారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా సాయంత్రం నాలుగు ఐదు దాకా ఇంటి అందులోనే ఉంటా, బల్లెనే ఉంటా.
ఉమ్.
పొద్దున ఏడు గంటలకే పోతా, ఇక మధ్యాహ్నం తిండి అలానే తింటా, పొద్దున చాయ్ తాగి బల్లె పోతా.
ఉమ్.
ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా అందులోనే ఉంటా నైట్ దాకా.
వంట చేసుకుంటావా సాయంత్రం మరి నైట్?
తెచ్చుకుంటా సార్, వంట చేసుకుంటా.
అంటే నీ మందం సరిపోతాయి అమ్మ? ఇప్పుడు కిరాయి కట్టుకోవాలి నువ్వు.
సరిపోతలేవు సార్, మరి ఏం చేయాలి? సరిపోతాయా? ఏదో అది గవర్నమెంట్ది కాబట్టి కొంచెం ఆశ కొద్ది చేస్తాను సార్.
భాష ఇంకా ముందే మన పర్మనెంట్ అవుతుందేమో అని.
ఇప్పుడు పదకొండు సంవత్సరాలు సార్ నేను అలా చేయబట్టి.
పర్మనెంట్ అయిందా?
ఇంకా కాలేదు సార్, కాలేదు.
కాలేదా? పదకొండు సంవత్సరాలు అవుతుంది అన్నావు కదమ్మా.
పదకొండు సంవత్సరాలు సార్. అప్పుడు ఇంకో రెండు వేలకే చేసిన సార్. ఇప్పుడు కొంచెం ఇంకో వెయ్యి పెంచిండ్రు, మూడు వేలు ఇస్తారు.
ఉహుహు. ఓకే అమ్మ, ఇప్పుడు ఒక ఇంకో మంచి పాట పాడు.
పాటమ్మతోటే పానము నాకు చదువులమ్మరా, పేదాలింట్లో పుట్టిన పెగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బోవరా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కల దారను నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బోవరా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కల దారను నేనురా. సినిగిన బట్టలు వేసుకొని నేను రోజు బడికి పోయినా, సినిగిన బట్టలు వేసుకొని నేను రోజు బడికి పోయినా, గోనె సంచుల బుక్కులు పెట్టుకొని నేను బడికి బరమైనా. చినిగిన బట్టలు వేసుకొని నేను రోజు బడికి పోయినా, గోనె సంచుల బుక్కులు పెట్టుకొని నేను బడికి బరమైనా. చదువు విలువ తెలియక నేను పిచ్చోన్నాయినా, చదువు విలువ తెలియక నేను పిచ్చోన్నాయినా, చదువమ్మ విలువ తెలుసుకొని నేను బడికి రోజు పోయినా. పాటమ్మతోటే పానము నాకు చదువులమ్మరా, పేదాళ్ళింట్లో పుట్టిన పెగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బోవరా, పల్ల రెక్కల కష్టము చెమట చుక్కల ధరను నేనురా.
చదువుకున్నావు అమ్మ నువ్వు?
నేను చదువుకోలేదు సార్, ఏం
ఉమ్. అప్పట్లో ఏం చదువుకోవడం ఇట్లా ఏం లేదు.
ఏం లేదు. ఇప్పుడు నా సొంతగా పేరు రాసుకుంటా సారు, ఫోను నంబర్లు గుర్తు పట్టుకుంటా, ఫోన్ చేసుకుంటా.
ఉమ్. పెద్ద ఫోన్ ఉందా చిన్న ఫోనా?
చిన్న ఫోనే సార్, చిన్న ఫోనే వాడతా, పెద్ద ఫోన్ వాడా సార్.
చిన్న ఫోనే. ఇక స్కూల్లో పిల్లలతోనే టైం పాస్ అయిపోతుంది నీకు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. మంచిగా మాట్లాడతారా మరి పిల్లలు స్కూల్లో?
మంచిగా మాట్లాడతారు సార్.
ఉమ్.
అంత ప్రేమగా చూసుకుంటారు సార్ అయినా పిల్లలైనా ఎవరైనా. నేను వాళ్ళతోటి మంచిగా ఉంటే మనల్ని మంచిగా చూసుకుంటారు.
అవును.
వాళ్ళు మంచిగా, మనం మంచిగా చూసుకోకపోతే వాళ్ళు మనల్ని మంచిగా చూసుకుంటారా సార్?
అవును, ఇక వాళ్ళతోనే పొద్దెళ్ళిపోతుంది నీకు ఇక.
వాళ్ళతోటి పొద్దున్నాక వాళ్ళతోటి ఒక సాయంత్రం పండుకోగానే కొంచెం బాధ అనిపిస్తుంది, ఎవరు లేరు కదా అన్న.
ఉమ్.
బిడ్డని వీళ్ళకి ఇచ్చుకున్నా సార్ నేను, ఇక్కడనే ఇచ్చుకున్నా.
ఉహు, ఇక్కడే. ఉమ్.
ఆమెకు మనం ఇద్దరు మనవాళ్ళు వచ్చాను సార్.
వస్తారా మరి మీ దగ్గరికి?
ఎందుకు వస్తారు సార్? నేనే పోతా ఎప్పుడన్నా, వాళ్ళు ఎందుకు వస్తారు సార్?
ఉమ్. ఉమ్.
వాళ్ళకు పెళ్ళిళ్ళు పేరంటాలు అయినాయి, అయిపోయినాయి, అన్నీ చేసిన. ఇక నాతోటి వాళ్ళకి ఏం అవసరం సార్?
ఉమ్.
నేను పోతే పోవాలా, లేకపోతే లేదు.
ఇక వాళ్ళకు కూడా పనులు ఉంటాయి కదమ్మా, అట్లా వీలు కాక రారేమో.
అదే రారు, నేనే పోతా వాళ్ళ దగ్గరికి పోతా సార్.
ఉమ్. బాబు మంచిగా చూసుకుంటుండేనా అప్పుడు?
అప్పుడు చూసుకునేది మంచిగానే ఉండేది సార్.
ఉమ్. ఎప్పుడన్నా అడిగితే కొనిచ్చుడు కానీ సినిమాలకు తీసుకోవుడు అట్లా చేస్తుండే?
ఆ సినిమాలో పోయేది సార్ అప్పుడు ఆర్నారాయణమూర్తి సినిమా.
ఉమ్.
అప్పుడు
లాస్ట్ సినిమా ఏం చూసినావు బాబుతోని?
అప్పుడు లాస్ట్ సినిమా ఆర్నారాయణమూర్తిదా, అది సీమల ఎర్ర ఎర్ర సీమల దండే కావచ్చు సార్.
ఉమ్. ఉహు, చీమల దండు.
చూసినాం సార్ అప్పుడు.
అప్పుడు ఇప్పుడు సినిమాలు వేరున్నాయి, ఇప్పుడు సినిమాలు లేవు ఏం లేవు, పని చేసుకోవాలి అంతే ఇక.
ఈ పని చేసి ఇప్పుడు ఉన్నాయా సార్ థియేటర్ల అవి?
ఆ పిచ్చి సినిమాలు ఇక మీరు చూడలేరు అట్లాంటివి.
అప్పుడు మేము చూడలేదు సార్, ఇప్పుడు చూసినాం.
ఉమ్.
ఇప్పుడు సినిమా పాట పాడతా సార్ నేను ఒకటి.
ఆ, ఓకే అమ్మ, పాడండి.
మల్లె తీగకు పందిరి వోలె మక్క చీకట్లోన వెన్నెలలోన నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటేనే చెల్లమ్మా, నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటేనే చెల్లమ్మా. పెద్ద మనిషి వై పూసిన నుండే ఆడపిల్లపై హంతలు ఎన్నో, పెద్ద మనిషి వై పూసిన నుండే ఆడపిల్లపై హంతలు ఎన్నో, చూసేదారిన చూడద్దంటారు, నవ్వే సోటు నవ్వద్దంటారు, గటవంటి నీ అన్నను కాదు చెల్లమ్మా, నీ చిన్ననాటి స్నేహితులమ్మా చెల్లమ్మా, అడవిలో నా నెమిలి ఓలే చెల్లమ్మా, నువ్వు ఆటలాడుకో పాట పాడుకో చెల్లమ్మా, మల్లె తీగకు పందిరి ఓలే మక్క చీకట్లోన వెన్నెలలోన నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటేనే చెల్లమ్మా.
మల్లె తీగకు పందిరి బోలె మక్క సీకటిలో వెన్నెలలోన తీపాదం మీద పుట్టు మచ్చనే చెల్లమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటేనే చెల్లమ్మ. ఒరే రిక్షా Are Narayanamurthy.
హ్మ్. <chuckles> Okay.
ఈ పాట
అన్నలున్నారా మరి మీకు? అన్న.
అన్న లేడు సార్,
హ్మ్. అన్న, అక్క.
అక్క లేదు, అన్న లేడు, చెల్లె లేదు, తమ్ముడు లేడు. నేను ఒక్కదాన్నే.
హుహుహు.
మా అమ్మ నన్ను ఒక్కదాన్నే కన్నది. నాన్న పోయిండు, అమ్మ పోయింది,
ఇగ ఎటన్నా పోదామన్నా ఎప్పుడన్నా ఎవరు లేరు ఇగ.
ఎవరు లేరు, ఎవరు లేరు. ఇల్లు పొల లేకుండానే ఇంకెక్కడికి పోతా సార్ నేను?
హ్మ్.
ఎక్కడికి పోను? ఒక అనాథ లెక్క బతుకుతా
కేవలం పని చేసుకోవడం ఇంకా.
ఇంకా అంతే సార్.
అట్లెప్పుడు బాధపడొద్దమ్మా. ఏం కాదు. మీ ఊర్లో ఇంతమంది ఉన్నారు, మాట్లాడుతూ ఉంటారు. మనోళ్ళ కంటే కూడా బయటోళ్ళే మంచిగా మాట్లాడతారు. ఈ ఈ రోజులల్లో అయినా ఏ రోజులల్లో అయినా సరే. కాబట్టి ఎప్పుడు బాధపడొద్దు. మంచి రోజులు వస్తాయి తప్పకుండా, అట్లా ఏం లేదు. ఈరోజు కాదనుకున్న వాళ్ళే రేపు దగ్గరికి వస్తారు. ఎప్పుడు బాధపడొద్దు.
అదే సార్.
మీ భర్త చ- చనిపోయినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి మీ పిల్లల్ని పెద్ద పెంచి పెద్ద చేసినావు కదమ్మా నువ్వు.
చేసిన
అప్పటి నుంచే పెంచి పెద్ద చేసినావు అంటే నీకు ఎంత ధైర్యం ఉండాలి. ఎప్పుడు కూడా బాధపడొద్దు, సరేనా?
చేసిన సార్. సరే సార్, చేసిన.
ఒక మంచి పాట పాడు మళ్ళా.
రావే పిలో వెంకటి రైలు కటాకూలికి, రావే పిలో వెంకటి రైలు కటాకూలికి, మూడు వందలు విత మొక్కుకు మొక్కేరదెత, రావే పిలో వెంకటి రైలు కటాకూలికి, నేను రాను బావయో రైలు కటాకూలికి, మూడు వందలు వల మొక్కుకు మొక్కేర వల, నేను రాను బావయో రైలు కటాకూలికి, నేను రాను బావయో రైలు కటాకూలికి.
ఓకే, మంచిగా పాడుతున్నావు.
అంతే సార్.
ఈ ఈ పాట కూడా నేర్చుకున్నది.
నేర్చుకున్నదే సార్, నేర్చుకున్నా.
ఉమ్. ఇంక ఇప్పుడు బతుకమ్మ పండుగ వస్తుంది కదమ్మా, బతుకమ్మ పాటలు పాడతారా మీరు?
పాడతాం సార్.
ఒక మంచి పాట పాడు మరి.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పును గౌరమ్మ, గుమ్మాడి పువ్వప్పున గౌరమ్మ, గుమ్మాడి కాయప్పున గౌర, గుమ్మాడి చెట్టు కింద ఆట సిలకాలార పాట సిలకాలార కలికి సిలకాలార, కందుమ్మ గుడ్డలు తీరి గోరంతలు తారుద్దరాజలు, ఘనమైన పొన్న పూలే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పును గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పున గౌరమ్మ, తంగేడు కాయప్పున గౌర, తంగేడు జట్టు కింద ఆట సిలకాలార పాట సిలకాలార కలికి సిలకాలార, కందుమ్మ గుడ్డలు తీరి గోరంతలు తారుద్దరాచలు, ఘనమైన పొన్న పూలు ఏ గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
మంచిగా పాడుతున్నావు. అంటే ఇప్పుడు మీరు చిన్నప్పటికి ఇప్పటికి పండగ మస్తు చేంజ్ అయింది కదమ్మా, ఎట్లాంటి మార్పులు వచ్చినాయి?
అయింది మంచి. ఇప్పుడు మార్పులు ఎక్కువ రాలేదు సార్.
ఉమ్,
అప్పుడంటే అట్టిగానే మోటుగా పోతుంది, ఇప్పుడు ఏమైనా పట్టు చీర పట్టు చీరలు కట్టుకొని పోవడా.
ఉమ్, డీజే పాటలు మళ్ళా.
బుల్లెట్ బండి.
అంతే ఇక. బతుకమ్మ పాట బతుకమ్మ నాడబెట్టి మొత్తం ఇక ఇష్టం వచ్చినట్టు దుంకుతున్నారు. అప్పుడు అట్లా కాదు కదా?
అప్పుడు కాదు.
అప్పుడు ఎట్లుంటుండే
బుల్లెట్ పాటలు. నేను బుల్లెట్ బండెక్కి వస్తున్న పాడు గుడు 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 గుమని నా అందాల బిరి చూపిత్త పా చిక్కు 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 బుక్కని. ఇప్పుడు
ఇప్పుడు అప్పుడు
అప్పుడే అట్టిగానే
అప్పుడు ఇంకా కథలు కానీ ఇట్లాంటివన్నీ పాట రూపంలో వాడుతుండే కదా ఇక.
అప్పటి రోజులు.
అట్లా ఏమన్నా వచ్చా మనకి ఏదన్నా స్టోరీ కానీ ఒక కథ పాట రూపంలో వాడుతా ఉంటారు కదా?
అప్పుడు మందుచ్చల కథలు సారు. మేము ఒక సంచి పట్టుకొని ఒక నీళ్ళ చెంబు పట్టుకొని పోయి వాళ్ళ కథలే వినేది సార్. మందుచ్చల కథలే వినేది మేము అప్పుడు. మన పాపమ్మాయి పెద్దరాజు వాళ్ళు పుట్టినాయి, పెరిగినాయి, పిల్లలు అయినాయి, అవన్నీ మేము పాడేది సార్.
ఇప్పుడు వాడతామమ్మా కొంచెం?
సువి సువన్నీలారా సువన్నీలారా ఓ సువన్నీలారా సువంచి పాట పాడే సిన్ని సెల్లెలా మా యాదవుల సెల్లె. మేలు మేలాయేనమ్మా మేలాయేనమ్మా ఓ మేలాయేనమ్మా, మేనత్త కౌరమ్మకు మేనా గోడల్లా నేను సిన్ని కోడల్లా. తాటిపు పేరేమి తండ్రి పేరేమో మా తండ్రి పేరేమో, తాటి పువ్వు సందమామ తండ్రి పెద్దిరాజు మా తల్లి పెద్దమ్మ. గువ్వాల చెట్టు మీద గువ్వాలంగా రెండు గువ్వాలంగా, గుడికల్లా పెద్దమ్మాదేవి గుండములొరగంగా మా తల్లి వరగంగా. అప్పుడు మందుచ్చల్ల పాటలు ఇవి పాడేది.
ఇట్లాంటి పాటలు పాడుతుండే అప్పుడు. కథలు, భాగవతాలు, బుర్ర కథలు ఇట్లాంటివి బాగుంటుండే. ఇప్పుడు మొత్తం మొత్తం అంతరించిపోతున్నాయి అట్లాంటి కళలు.
కళలు అన్నీ పోయినాయి. ఇప్పుడు ఈ కళలు వచ్చినాయి.
కేవలం బుల్లెట్ బండి ఇట్లాంటి పాటలు పెట్టుకోవాలి, దుంకాలి, అంతే.
దునకాలి.
ఇంకేం పాటలు వచ్చా మనకి? ఇంకేం పాటలు పాడతావు?
స్వామి ముసలల్లు కూలి కదమ్మా, స్వామి ముసలల్లు కూలి కదమ్మా, మీరు ముచ్చట్లు పెడుతంటే మునుపోతుందమ్మా, వినరే మనసగిరిని బాధ, మష్టి కనుక్కున్న తరువాత ఏమి నీతో బాధ, వినరే మనసగిరిని బాధ. స్వామి కూలి కరువై మంది రండి, స్వామి కూలి కరువై మంది రండి, మీరు హండ్ల ముప్పై మంది నాలేర బండి, వినరే మనసగిరిని బాధ, మస్తి కనుక్కున్న తరువాత ఏమి నీతో బాధ, వినరే మనసగిరిని బాధ. ఇవి ఇప్పుడు మా నాట్ల మీద పాడుకునే.
బావ మరదల పాటలు ఏమన్నా పాడతారా?
రయ్య రయ్య బోయే ఓ మరిది, రయ్య రయ్య బోయే ఓ వదినే, నీ రైకెట్లా ఎనిగింది ఓ వదినే, నీ రైకెట్లా ఎనిగింది ఓ వదినే.
అంగట్ల ముసలోడు ఓ మరిది గొంగడనుకొని గొంజిండు నా మరిది, గొంగడనుకొని గొంజిండు ఓ మరిది. సిన్నంగా ఓ ఎటి ఓ వదినే నీ సీరెట్లా చినిగిందే ఓ వదినే, నీ సీరెట్లా చినిగింది ఓ వదినే. పనగడెయ్యబోతే ఓ మరిది పను కొయ్యదట్టేనయ్య నా మరిది, పనగడు కొయ్యదట్టేనయ్య ఓ మరిది.
సరే అమ్మ, ఇప్పుడు ఇంకొక మంచి పాట పాడు మరి.
మూడు రాళ్ళ పుల్లని ముక్కుకొండంగా, మూడు రాళ్ళ పుల్లని ముక్కుకొండంగా, ఏడు రాళ్ళ పుల్ల ఎక్కడిదే నీలమ్మ, ఏడు రాళ్ళ పుల్ల ఎక్కడిదే నీలమ్మ. నల్లెడ్ల కాసేటోడు నల్లల్ల శాలయ్య, నల్లెడ్ల కాసేటోడు అవసల రాజయ్యకు చెప్పంపితే తెచ్చిండైనా బావ సీనయ్య, చెప్పంపితే తెచ్చిండైనా బావ సీనయ్య. నీ కళ్ళ కడియాలు నిన్న లేవు మొన్న లేవు, నీ కళ్ళ కడియాలు నిన్న లేవు మొన్న, యాడి నుండి వచ్చినాయి ఓ పిల్లో నీలమ్మ, ఎక్కడి నుండి వచ్చినాయే నా పిల్లో నీలమ్మ. కాజీపేట కాసీము రైలు దొల డైవారు, కాజీపేట కాసీము రైలు దొల డైవారుకు చెప్పంపితే తెచ్చిండైనా బావ సీనయ్య, చెప్పంపితే తెచ్చిండైనా బావ సీనయ్య. కట్టుకున్న పట్టు చీరే నిన్న లేదు మొన్న లేదు, కట్టుకున్న పట్టు చీరే నిన్న లేదు లేదు, యాడి నుండి వచ్చినాయే ఓ పిల్ల నీల, ఎక్కడి నుండి వచ్చినాయే నా పిల్ల నీలమ్మ.
సరే అమ్మా, ఇంకేం పాటలు ఉన్నాయి? ఇంకేం పాట పాడుతావు?
పాటి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి, పాటి మీద పత్తి పెట్టు రాజిరెడ్డి, పత్తి ఎరా నేను అత్తనాయి రాజిరెడ్డి, పత్తి ఎరా నేను అత్తనాయి రాజిరెడ్డి. ఒయ్యి దొర నా సిన్ని దొర రాజిరెడ్డి, ఒయ్యి దొర నా సిన్ని దొర రాజిరెడ్డి, సిలుకల మోకం చిన్న బాయనాయి రాజిరెడ్డి, అవసల మోకం అల్లిపాయనాయి రాజిరెడ్డి. ఊరు వెనుక ఉల్లి పెట్టు రాజిరెడ్డి, ఊరు వెనుక ఉల్లి పెట్టు రాజిరెడ్డి, ఉల్లి గలవా నేను అత్తనాయి రాజిరెడ్డి, ఉల్లి గలవా నేను అత్తనాయి రాజు, ఉల్లి బాకీ తేరుకుంటే రాజిరెడ్డి, ఉల్లి గుత్తులమ్మి కడతనాయి రాజిరెడ్డి, ఉల్లి గుత్తులమ్మి కడతనాయి రాజు. ఓయి దొర నా సిన్ని దొర రాజిరెడ్డి, ఓయి దొర నా సిన్ని దొర రాజిరెడ్డి, చిలుకల మోకం చిన్నవాయనాయి రాజిరెడ్డి, హంసల మోకం అల్లిపాయనాయి రాజిరెడ్డి.
సూపర్ సూపర్ అమ్మ, మంచిగా పాడుతున్నావు అమ్మ, మంచిగా అనిపించింది అమ్మ suramma ఇంటర్వ్యూ అయితే నాకు. మంచి మంచి పాటలు కూడా పాడింది. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మన Valayam టీవీని కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి సింగర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.